Hi friends, welcome to my channel Amma Kutti Telugu. ఈరోజు బ్లాగ్ ఏంటంటే తెలంగాణలో ధూమ్ధామ్గా ఈ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటారు. అది ఎలా చే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించేస్తాను, పదండి చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా అయితే రెడీ అయిపోయాను. చిన్నగా ఏదో హెయిర్ స్టైల్ వేసేసుకున్నాను. నేను ఇప్పుడు ఈ పర్ల్ ఒకటి పేరప్ చేసేసాను. ఇది నేను అమెజాన్లో త్రీ హండ్రెడ్ రూపీస్కి ఎంత తీసుకున్నాను. దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనిపించింది, సో అందుకని పేరప్ చేసేసాను. తర్వాత ధ్రువన్కి అయితే స్లీవ్లెస్ వేసేసాను. ఇంకా బయట వెళ్తాం కదా చెరువు దగ్గరికి అని చెప్పని మోనాన్ని కూడా ఇలా సింపుల్గా అయితే రెడీ చేసేసాను. ఇంకా మా బతుకమ్మని అయితే మేము రెడీ చేసేసి పెట్టేసుకున్నాము. సో ఇంకా బావి తోడతారు కదా, ఇంకా సో అక్కడికైతే మేము వెళ్ళి కొంచెం ఊరికే కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పని వెళ్ళిపోయాము. తర్వాత మా బతుకమ్మలను తీసుకొని అండ్ ప్ర ప్రసాదాలు ప్రసాదాలు అంటే సద్దులు అనమాట. పొడులు చేస్తారు, నువ్వులు నువ్వుల పిండి, సత్తిపిండి, పల్లి పిండి అని ఇంకా పెసర్ల పిండి అలా చేస్తారనమాట. అవన్నీ రెడీ చేసేసి పెట్టేసుకొని తీసేసుకొని వెళ్ళిపోయాము. తర్వాత ఇంక మా మోనా కొంతసేపు డ్యాన్స్ వేద్దామమ్మా అందరూ వచ్చేలోపు అని చెప్పంటే సరే అని చెప్పి దానికోసం అయితే చిన్నగా డ్యాన్స్ వేసేసుకుంటూ సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఆలోపు ఇంకా అందరూ కూడా వచ్చేసారు, అంటే మా లైన్లో ఉన్న వాళ్ళందరూ, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ. మేము ఇదంతా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుంటాము. వాళ్ళ దగ్గర చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందరూ వచ్చి ఒక వాడ వాళ్ళందరూ కూడా చాలా చాలా క్లోజ్గా అందరూ రెడీ చేసుకొని పిల్లలందరూ కూడా భలేగా సెలబ్రేట్ చేస్తారనమాట. సో అందుకోసమని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళైతే మేము వెళ్ళిపోతాము. చూసారు కదా, అక్కడ అందరూ కూర్చొని ఎలా మాట్లాడుకుంటారో మన భలే అనిపిస్తాయి అనమాట. మన మెమరీస్, చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తు వస్తూ ఉంటాయన్నమాట. తర్వాత అయితే ఇంక అందరూ వచ్చేస్తారు. సో ఇంకా బతుకమ్మకి పాటలు అయితే పాడుకుంటూ డ్యాన్స్ అయితే వేసేసుకుంటూ వచ్చేసాము. ఒక ఫైవ్ సాంగ్స్కి అట్లా డాన్సెస్ వేసేసి ఇంకా తర్వాత ఇంకా మేము నీళ్ళల్లో వదలాలి కదా బతుకమ్మని, సో ఇంకా అక్కడికైతే మేము చిన్నగా నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయిపోయాము.
పద పద. ఒర్రే ధ్రువ, ఎంతమంది ఉన్నారు చూడరా. ఇంకా మా బతుకమ్మనైతే మేము బతుకమ్మ అని చెప్పనైతే బాయ్ బాయ్ చెప్పేశాము. తర్వాత ఆ పసుపుతో చేసిన గౌరీమాత ఉంది కదా, గౌరీదేవి, దానిని పసుపు కుంకుమల కిందగా పెళ్ళి అయిన వాళ్ళందరూ ఒకరికొకరుగా పూసుకుంటూ ఉంటారు. ఇంకా సద్దులు తీసుకొచ్చారు కదా, అక్కడ ఉన్న వాళ్ళ లేడీస్ అందరూ కూడా ఒకరికొకరికి పెట్టుకుంటారనమాట ప్రసాదాల్లాగా. నువ్వుల పిండి, సత్తిపిండి, బియ్యపు పిండి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారనమాట. అవి కూడా అందరూ ఒకరికొకరుగా పెట్టుకొని ఉంటారు. ఇంకా అక్కడే కొంచెం తినేసేసి ఇంకా తీసుకెళ్ళినవి మాత్రం ఇంకా అక్కడే పెట్టేసేయాలన్నమాట. అక్కడే ప్రసాదాలుగా అందరికీ పెట్టేసేయాలి, మళ్ళీ వాటిని ఇంటికి ఏం తీసుకెళ్ళకూడదు. సో ఇంక ఇలా అయితే మా బతుకమ్మను మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ కూడా బతుకమ్మ చాలా బాగా సెలబ్రేట్ చేసి చేసి ఉంటారు అని చెప్పి మేము అనుకుంటున్నాము.
Please like, share and subscribe to my channel Amma Kutti Telugu.
Okay friends, that's for today's vlog.